అది ఏందో మరి అంత ఈజీగా పోదు కదా, ఎన్నో ఏళ్ళ పాపం ఉండింటుంది, ఏడు గంపల పాపం ఉండింటుంది. సో పేరు niranjan, ఉండేది రాజేంద్ర నగర్లో ఉంటాం. నాకు కూడా ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చారు. చాలా మంది కొత్త మిత్రులు వీడికి వచ్చి ఉంటారు. ఈరోజు చాలా మందికి చేయాలనే తపన ఉండి ఉంటుంది, అన్నీ ఉండి ఉంటాయి, కానీ జీవితంలో కొన్ని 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 ఉంటాయి అన్నమాట. ఎస్ఆర్ను? సో నేను ఈ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు కొంచెం హుషారు జాతలు ఎక్కువ చేస్తుంది. ఏం చేస్తుంది? హుషారు జాతలు. చాలా మంది ఏమనుకుంటారు అంటే వేరే వేరే ఫీల్డ్లో ఉంటారు, వేరే వేరే రకరకాలుగా పనిచేసి ఉంటారు. ఈ ఫీల్డ్కి కొంచెం తీసుకురాగానే కొంచెం హుషారు జాతలు ఉంటాయి అనమాట. Hello yes or no? So ఆ హుషారు జాతలు పోతే కనుక మనం ఖచ్చితంగా 100% సక్సెస్ఫుల్ కావచ్చు. అవునా కదా బ్రదర్? Yes or no? ఈ ఇండస్ట్రీలో కొత్త వచ్చిన మిత్రులందరూ కూడా పేరు పేరున రెండు చేతులు ఎత్తి దండం పెట్టి మరీ చెప్తున్నా, ఈ ఇండస్ట్రీలో మనం సక్సెస్ఫుల్ కావాలంటే రెండే రెండు పనులు చేయాలి. ఏం పనులు చేయాలండి? రెండే రెండు పనులు చేయాలి. ఒకటేమో కస్టమర్కి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఏం చేయాలని చెప్పాలి దేవుడు నోరిస్తే. ఏం చేయాలి? రెండే రెండు చేయాలి. ఇలా ఏమీ లేవు, ఏమి కథలు లేవు, కార్ఖానాలు లేవు. ఇలా రెండే రెండు చేయాలి. ఒకటేమో కస్టమర్ ప్లాన్ చెప్పాలి, రెండోదేమో లొకేషన్ మ్యాప్ ఎలా చెప్పాలనేది నేర్చుకోవాలి, కస్టమర్ని ఎలా సైట్ విజిట్కి తీసుకుపోవాలనేది నేర్చుకోవాలి. ఎస్ సార్? మొట్టమొదటిది ఏందండి? రెండోది ఏందండి? రెండోది ఏందండి? Location plan. ఈ రెండు నేర్చుకొని అన్న మీ అందరి కొత్తగా వచ్చిన మిత్రులందరికీ చెప్తున్నా, ఈ రెండు నేర్చుకొని నేను ఇవాళ తిరిగే కారు ఏదైతుందో మర్సిడీస్ బెంజ్ కారులో తిరుగుతా. అర్థం కాలే, అర్థం కాలే. ఒకటేమో కస్టమర్ ప్లాన్ నేర్చుకొని, రెండోదేమో లొకేషన్ ప్లాన్ నేర్చుకొని ఏ కార్లో తిరుగుతా? దేవుడు నోరు. ఒకటేమో కస్టమర్ ప్లాను, రెండోదేమో ఈ నేర్చుకోనికే మనోళ్ళకి ఏమైతే అంటే హుషారీలు హుషారీలు చేస్తారనమాట. హలో సార్, హుషారీలు ఎక్కువైతాయి. ఓ రోజు ఏమైంది, యమధర్మరాజు చిత్రగుప్తుడు ఇద్దరు కలిసి వచ్చారు భూమి మీదకి. ఒక నెంబర్ కలిగింది. ఏం కలిగింది అంటే ఆయన తీసుకుపోవాలన్నమాట. హలో సార్, అయితే వాని నెంబర్ కలిగింది, వాని దగ్గరకు వచ్చి అయ్యా అయ్యా నీ నెంబర్ ఇక చాలు అయిపోయింది, నువ్వు నడువు అని అన్నారు. హలో సార్, చెప్పాలి దేవుడు నోరు. సో మనోడు ఏమన్నా అంటే లేదు లేదు, నేను నిన్ననే టీఓమ్స్ మీటింగ్ అటెండ్ అయినా. హలో సార్, కలలు కోరికలు అన్నీ ఉన్నాయి, నేను చేయాలని తపంతో ముందుకు పోతున్నా, నాకు ఇంకా 6 నెలల్లో టార్గెట్ ఇచ్చారు, నేను కంప్లీట్ చేయాలి. ఏ కథలు పడ నడువి నీ నెంబర్ తగిలింది. హలో సార్, ఏమైపోయిందని ఈ నెంబరు తగిలింది. దేవుడు అన్నాడు, అయ్యా ఈ శాతలు గీతలు పనికిరావు, నడు నడు నీ నెంబర్ తగిలిపోయింది అని అన్నాడు. అయితే మనోడు ఏం చేసి, లేదు లేదు సార్, ఈ రంజాన్కి నేను ఖచ్చితంగా హలీం తినాలనుకున్న పిస్తా హౌస్లా, దయచేసి నాకు రంజాన్ వరకు టైం ఇవ్వమని చెప్పిండు. ఇస్తాడా దేవుడు? ఏమైపోయింది? ఈ నెంబరు తగిలింది ఆల్రెడీ. హలో సార్ నో, ఇక నీ కానే కాదురా, నువ్వు నడువు, ఈ హుషారు శాతాలు చేయకని అన్నాడు. హలో సార్ నో. సో మనోడు ఏం చేసింది తెలుసా, దేవుడా దేవుడా, మన యమధర్మరాజుని అడిగిండు అనమాట, దేవుడా దేవుడా నాకు కనీసం ఒక కాఫీ డేలా కాఫీ తాగనికనన్నా పర్మిషన్ ఇయ్యని అన్నాడు. ఇస్తాడండి?
కానీ పాపం ఈయన బాధ చూడలేక మనోడు ఏం చేసాడు, ఇద్దరు మాట్లాడుకోరు, యమధర్మరాజు చిత్రగుప్తుడు ఇద్దరు మాట్లాడుకొని ఈయనకి అవకాశం ఇద్దామని డిసైడ్ అయిపోతారు. హలో సార్, నువ్వు ఏం తాగనీకి అయితే వీడేం చేస్తాడు, కాఫీ డే పోయి వీళ్ళిద్దరు కూడా కాఫీ ఆర్డర్ చేస్తాడు. ఎవరికి? యమధర్మరాజుకు ప్లస్ చిత్రగుప్తుడు ఆర్డర్ చేస్తాడు. హలో సార్, నువ్వు చేసిన తర్వాత వీడేం చేస్తాడంటే ఈ బుక్లో ఫస్ట్ నెంబర్ ఎవరుంది బుక్లో? వీందే ఉంది పేరు, వీని నెంబరే ఉంది. హలో సార్, నువ్వు అయితే వీడేం చేస్తాడంటే ఆ కాఫీలా కొంచెం మెల్లగా మత్తు మందు కలుపుతాడు వీళ్ళకి తెలియకుండా. ఎవరికి తెలియకుండా ఏం కలుపుతాడు? మత్తు మందు కలుపుతాడు. హలో సార్, నువ్వు అయితే మెల్లగా వీళ్ళిద్దరికి గరం గరం కాఫీ తాగిస్తాడు. వీడు కూడా కాఫీ తాగుతాడు, మందు కలపంది. Hello sir, నువ్వు ఓకే, thank you. So మనోళ్ళు ఏమైపోయారు, తాగంగానే మత్తు వచ్చేసి ఏమైపోయింది, మనోళ్ళు ఇద్దరు కింద పడ్డారు. వీడు దబదబ ఏం చేసాడు, మీద పోయి పేరు తుడిపి కింద రాసుకున్నాడు పేరు అని. ఏడ రాసిండు? కింద రాసిండు అని పేరు. హలో సార్, నువ్వు ఇక అర్ధగంట తర్వాత వీళ్ళిద్దరికి మేలుకొచ్చింది, మత్తులకి వెళ్ళి బయట పడ్డారు. అరే మేము ఎన్నో ఏళ్ళ నుంచి ఎంతో మందిని మేము పైకి తీసుకుపోతా ఉన్నాం రా, ఎవరికి ఇంత అన్నం కూడా తినిపించలేడు, నువ్వు కాఫీ డేలో కాఫీ తాగిపించినారా, మేము ఇద్దరం డిసైడ్ ఏమైపోయినామంటే మీదికెళ్ళి కాదురా కిందికి వెళ్ళొద్దామని డిసైడ్ అయినాం. ఏం చేయాలి ఇలా? ఒకటి customer plan, location plan. Hello sir నువ్వు సో కిందికి వెళ్ళి మీదికి వెళ్ళి హుషారు చేతలు చేస్తే రావు. హలో ఎస్ఆర్ నువ్వు అన్న ఇంట్లో రెండే రెండు చేయాలి. మన ఆయన మనది niranjan, నువ్వు సక్సెస్ఫుల్ కావాలంటే సాయిబాబా గుడికి 5 వారాలు తిరుగురా అన్నది. అన్న ఎన్ని తిరగలేమన్నా గుళ్ళకు? హలో ఎస్ఆర్ నువ్వు హనుమన్ల గుళ్ళకు కోరా నువ్వు పచ్చిబట్టలతో 5 వారాలు అని చెప్పారు. హలో ఎస్ఆర్ నువ్వు అన్న ఈ ఇండస్ట్రీలో నువ్వు సక్సెస్ఫుల్ కావాలంటే ఎవడైతే నిన్ను ఏమేమన్నాడో నువ్వు సక్సెస్ఫుల్ కావాలంటే నువ్వు చేయాల్సిన రెండే రెండు పనులు ఏంటంటే ఒకటి కస్టమర్ ప్లాను, రెండోది లొకేషన్ ప్లాన్. హలో ఎస్ఆర్ నువ్వు ఈ రెండు చెప్పి నేను ఈరోజు వాడుతున్నటువంటి కార్ ఏదైతుందో BMW కారులో తిరుగుతాను. కొట్టబుద్ధి కాదు అంత ఈజీగా. హలో ఎస్ఆర్ నువ్వు సో ఏం చెప్పదలుచుకున్నాను నేను, ఒకటి కస్టమర్ ప్లాను, రెండోది లొకేషన్ ప్లాను. ఈ రెండు నేర్చుకుంటే ఏ కార్లో తిరుగుతున్నామే? బేకార్ కాదు. హలో ఎస్ఆర్ నువ్వు ఏ కారు? BMW car. Hello SR నువ్వు నేను కొత్త వచ్చిన మిత్రులు అందరికీ చెప్తున్నా, ఇంట్లో ఏం చేయాలో, ఇంట్లో ఏం చేయాలో, ఇంట్లో ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒకటి కస్టమర్ ప్లాను ఎంత ఈజీ అన్నా. అన్న డాక్టర్ కావాలంటే ఎన్ని సంవత్సరాలు చదువుకోవాలి అన్న చెప్పాలి దేవుడు డోరిస్తాను. నేను మొన్న డాక్టర్ని అడిగితే 17 సంవత్సరాలు అని చెప్పింది, 1వ క్లాస్ నుంచి నేను చెప్పేది మొత్తం. హలో ఎస్ఆర్ నో అంటే 17 సంవత్సరాలు అని చెప్పింది. సో టీచర్ కావాలంటే అది కూడా అంతేనా? 15, 16 తీసుకోవచ్చా? సిఏ కావాలంటే చెప్పాలని దేవుడు నోరిస్తే పేరు పేరున ఎవరైనా నోరు తెరవకుంటే మాత్రం 7 గంపల పాపం చుట్టుకోవాలి చూడు. ఖచ్చితంగా మెలపాలి, ఏదో ఒకటి చేయాలి, ఖాళీ కూర్చోవద్దు మనం. అంటే సిఏ కావాలంటే ఎన్ని సంవత్సరాలు? హలో,
ఏదో gampa అంటున్నావు, ఏదో gampa అంటున్నావు.
ఆహా, 7 గంపల పాపం అంటే. సో ఎంత చదువుకోవాలండి? ఇది కూడా కొన్ని సంవత్సరాలు చదువుకోవాలి. Yes or no? ఈ ఇండస్ట్రీలో అన్న పేరు పేరున కొత్త వచ్చిన అందరూ చెప్తున్నా, ఇందులో ఏమీ కొత్త కార్ఖానా లేదు. ఈ ఇండస్ట్రీలో నువ్వు సక్సెస్ఫుల్ కావాలంటే 21 రోజు మాత్రమే నేర్చుకోవాలి. 21 డేస్ కస్టమర్కి ప్లాన్ ఎలా చెప్పాలో బ్రహ్మాండంగా నేర్చుకోవాలి. లొకేషన్స్ కస్టమర్కి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో బ్రహ్మాండంగా నేర్చుకోవాలి. సంవత్సరాలు సంవత్సరాలు ఇలా కష్టపడాల్సిన అవసరం లేదు. లక్షల లక్షల ఫీజులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కూసబెట్టి తినబెట్టి నేర్పించేటోడు ఎవడుంటున్నా ఈ భూమి మీద? హలో ఎస్ఆర్ నో? అన్న ఇలా సొంత అన్న పైకి పెరుగుతుంటేనే తమ్ముడు కాలు పట్టి గుంజుతుండు. ఎస్ఆర్ నో? అంటే బయట మొత్తం గుంజుడు కానీ ఈడ కూడా గుంజుతారు, కానీ మీది గుంజుతారు. హలో ఎస్ఆర్ నో? అన్న పాయింట్ ఎంత? ఏం చేయాలి? అరే ఏం దందానా ఇది? రెండే రెండు పనులన్నా, ఏం చేసేది లేదన్నా. హలో ఎస్ఆర్ నో? మరి niranjan నువ్వు చెప్పినావు బాగానే ఉంది. ఒకటేమో కస్టమర్ ప్లాను, లొకేషన్ ప్లాను. ఏ కార్లో తిరుగుతున్నాడు మనోడు? ఫస్ట్ది. హలో ఎస్ఆర్ నో? అన్న నువ్వు నమ్ముతావు ఇదే పని 9 సంవత్సరాల నుంచి చేసి ఫార్చునర్ కార్లో కూడా తిరుగుతున్నాయి పెద్దన్న. కొందరు డైజెషన్ కాదు ఇది. అట్లెట్లయితుంది, అట్లెట్లయితుంది? మేము 30 ఏళ్ళకి వెళ్ళి గసాస్తే కూడా మాకు నెలకు 30,000 వస్తలేవు, నీకెట్లా వస్తాయి? నేను పట్టుకున్న దందా కాదు అమ్ముంది, నేను పట్టుకున్న ఆ దందా కాదు అమ్ముంది, నేను పట్టుకున్న వ్యాపారానికి ఆ దమ్ముంది. హలో సార్ నువ్వు సో దయచేసి ఫ్రెండ్ ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఒకటేమో కస్టమర్ ప్లాను, రెండోది వచ్చేసి కస్టమర్ ప్లాను. ఓ రోజు వాడు అన్నాడు మీటింగ్లో చేసి, సార్ నేను బ్రహ్మాండంగా నేర్చుకున్నాను, నేర్చుకుంటా ఏమి కాదురా, పోయి పబ్లిక్కి చెప్పాలి. ఎవరికి చెప్పాలి? పబ్లిక్ చెప్పాలి. హలో సార్ నువ్వు ఇందాక సార్ చెప్పాడా లేదా మనకి ఎవరు చెప్పమని చెప్పిండు? పబ్లిక్ చెప్పాలి. హలో సార్ నువ్వు నేను మొన్న ఒక అడుక్కునేటానికి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేసిన. నేను కారు తుడుస్తుంటే మా అమ్మ ఏం చేసింది, లోపల నుంచి టీ పెడుతుంది నాకు. నేనన్నా అమ్మ ఇద్దరికి చాయ్ పెట్టు అని చెప్పిన. ఇప్పుడు ఎంతమంది పెట్టాలి చాయ్? వీడు వచ్చి ధన ధన మంచిగా పాట గిట్ట అంతా బ్రాహ్మణి షురు చేసిండు. నేనన్నా పెద్ద అయినా ఒకసారి లోపలికి వస్తావా అని చెప్పి లోపల కూర్చోబెట్టుకున్నా. లోపలికి వెళ్ళి మా అమ్మ ఇష్టం వచ్చిన తిట్టు తిడుతుంది telangana లో. వీడు ఎవడో ఊకోడు, ఎవడో చెప్పిండంటే అందరికి చెప్పమని, వీడు వచ్చి ఆడుకునేటోళ్ళు కూడా లోపల కూర్చోబెట్టిండు. ఇక మొత్తం బ్యాండ్ బజాయిస్తుంది లోపలంతా. హలో ఎస్ఆర్ నో? నేను ఏమడినా పెద్ద అయినా నువ్వు ఇంత మొహమాటం లేకుండా నువ్వు పబ్లిక్లో అడుగుతావు కదా, నువ్వు ఎట్లా అడుగుతావే అని అడిగినా.
మా వాళ్ళకు సిగ్గు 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 సిగ్గు, ఈయనకు ఏం లేదనా? If you want success in this world, ఈ ప్రపంచంలో నువ్వు సక్సెస్ఫుల్ కావాలంటే, మార్కెటింగ్ ఫీల్డ్లో నువ్వు సక్సెస్ఫుల్ కావాలంటే ఏం వదలాలి? ఏం వదలాలన్నా? ఈ సిగ్గులేనని అడుగుతానే తెలుస్తా కదా దీని సంగతి అంతా, అవునా కదన్నా? అన్న 2 గంటలు అంత కూర్చొని నేను సంగతి మొత్తం తెలుసుకున్నా. హలో ఎస్ సార్ నువ్వు అన్న, నేను ఆయనకు ఒకటే అడిగినా, అన్న నువ్వు ఎన్ని ఇళ్ళు తిరుగుతావు అంటే దగ్గర దగ్గర 80 ఇళ్ళు తిరుగుతారంట. పొద్దుగాల పొద్దున్న నుంచి మన మధ్యాహ్నం దాకా 80 ఇళ్ళు తిరుగుతారంట. అన్న మనకేం కావాలి, మనం ఏం చేయాలి, మనం ఏం చేయాలి? సార్ ఏం చెప్పిండు మనకు? ఏం చెప్పిండు సార్ ఇందాక? తిరగమని చెప్పిండు. హలో సార్ నువ్వు అరే వీడు కస్టమర్ ప్లాన్ నేర్చుకుంటాడు, లొకేషన్ ప్లాన్ నేర్చుకుంటాడు, ఈయన ఇంట్లోనే వంతాడు. ఎడవంతాడు? 80 ఇండ్లకు తిరిగాడు వీడు. హలో సార్ నువ్వు ఇప్పుడు మనం ఏం చేయాలి? రేపటి నుంచి బయటికి వెళ్ళి ఏం చేయాలి? అడుక్కో. ఏం చేయాలండి మనం కూడా? హలో సార్ నువ్వు కొంచెం ప్రొఫెషనల్ వైజ్గా అడుక్కోవాలి, అవునా కదన్నా? పోదా మనం ముందుకు వెళ్దామా? ఒకటి కస్టమర్ ప్లాను నేర్చుకున్న తర్వాత ఏం చేయాలి? మార్కెట్లోకి పోయి ఎక్స్ప్లెయిన్ చేయాలి. హలో ఎస్ఆర్ నువ్వు నేను ఒకటే మాట చెప్పిన, పెద్ద అయినా నువ్వు వీడికి ఎక్కడ పోవద్దు. నువ్వు ఎవరైతే ఈ 80 ఏళ్ళు తిరిగితే నీకు ఎన్ని పైసలు వస్తాయంటే 250 రూపాయలు వస్తాయని చెప్పిండు. ఎన్ని పైసలు వస్తాయన్నాడు? ఓడోడు అదృష్టం కొద్ది 100 కూడా ఇస్తాడంట. ఓడోడు రూపాయి, 2 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు ఇస్తాడు. హలో ఎస్ఆర్ నువ్వు నేనేం చెప్పినా నువ్వు ఎక్కడ పోవద్దే పెద్ద అయినా, నేను చెప్పింది మొత్తం వినాలి. నువ్వు 21 రోజు రోజు పొద్దుగాల రావాలి, నేను చెప్పిన ప్లాన్ వినాలి. హలో రోజు పొద్దుగాల రావాలి, నేను చెప్పిన ప్లాన్ వినాలి. హలో ఎస్ఆర్ నువ్వు అన్న ఇవాళ మీటింగ్ ఏదైతే జరిగిందో సార్ చెప్పిన విషయాలు వింటే నా రోమాలు కూడా నిక్కబొరిచినాయి అన్న. ఇట్లాంటి మొహంలో కూర్చుంటే ఆడు 21 రోజు తర్వాత చేంజ్ అవుతాడా కాదా? ఇక ఆడు కాకుంటే వాడు ఏందో ఇక మీరే డిసైడ్ చేయండి. హలో హలో ఎస్ఆర్ నువ్వు అయితే 2 రోజుకు ఎన్ని వస్తున్నాయి మనోనికి? నేను ఇస్తా 21 రోజు చెప్పినట్టు వినాలన్నా. ఇని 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 మనోడు ఏం చేసింది తెలుసా? 146 గజాల ప్లాట్ కొన్నాడే పెద్దన 2014లో, 2014లో. ఎవరు ఎవరు అరే అలా ఎవరు ఎవరు? హలో ఎస్ఆర్ నువ్వు అంటే ఇప్పుడు ఏం చేయాలి? సార్ ఏం చెప్పిండు? ఎవరెవరు చెప్పాలి మనము ప్లాను? ఓ తలకాయ, 2 చేతులు, 2 కాళ్ళు ఎవనుకుంటా అని పట్టుకొని గుంజి గుంజి చెప్పాలి. ఇరగబడాలి, తిరగబడాలి, మరల పడాలి అని మీద. మర్సిడీస్ బెంజ్ వస్తే ఎందుకు పడవు నువ్వు? BMW car వస్తే ఎందుకు పడవు నువ్వు? నీ ఇల్లు బాగుపడితే నువ్వు ఎందుకు పోవు నువ్వు బయటికి? హలో ఎస్ఆర్ నువ్వు పద మన ముందుకెళ్దామా? ఏం చెప్తున్నా నేను? ఒకటి కస్టమర్ ప్లాను, లొకేషన్ ప్లాను నేర్చుకొని ఏడమంటాం మనము. అగో ఎంత మంచిగా చెప్తారు చూడు అన్న.
ఎక్కడ పోవాలి ఇప్పుడు మనము? ఇండ్ల మీద పడాలి, ఇండ్ల మీద పడాలి, తిరగబడాలి, మరల పడాలి. హలో ఎస్ఆర్ నో? ఓ తలకాయ రెండు చేతులు రెండు కాళ్ళు ఎవ్వనుకుంటే అది గుంజుకురావాలి. హలో ఎస్ఆర్ నో? పోదామా? బోర్ కొడుతున్నాం ఎవరికైనా? సో ఏం మాట్లాడుతున్నా నేను? మనోడు ఎన్ని గజాల ప్లాట్ కొన్నాడు? 33 to 40 size, 146 గజాల ప్లాట్ కొన్నాడు. దాని తర్వాత నేను ఏం చేసినా, అన్న నువ్వు కూడా చేసుకోవచ్చు అని ఒక ఆపర్చునిటీ చెప్పేసరికి మనోడు ఏం చేసింది తెలుసా? అడుక్కున్న సంఘాలను మొత్తం తోలుకొచ్చిండు. పెద్ద టీం అయింది నాది. నీ అమ్మ నేను ఇంటికి సిగ్గు లేదు, నువ్వు సిగ్గు పడకు, వీళ్ళందుకు వీళ్ళంతా ఎందుకు చెప్పు, వాళ్ళనే తెచ్చుకుంటే పోలే, నా పని అంతా పోలే. ఆయనకి పెద్దగా మోటివేట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అన్న నీకు సిగ్గు కూడా తీయాలి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. హలో ఎస్ఆర్ నో? పోదామన్నా ముందుకెళ్దామా? ఎవరిని పట్టుకోవాలి మనం ఇప్పటి నుంచి? నిజంగా చెప్తున్నాను, ఏ మొహమాటం లేదన్న మనోడికి. హలో ఎస్ఆర్ నో? సో చాలా విషయాలు ఉన్నాయన్న, మీ అందరితో మాట్లాడాలని తపన నాకుంది. రానున్న రోజులు అద్భుతంగా మాట్లాడతాను. ఒక్కొక్క విషయాన్ని మన వైకుంఠం సార్ అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. నా రోమాలు అయితే నిక్కబొచ్చినాయి. ఆయన చెప్పినటువంటి జీవిత చరిత్ర నిన్న తర్వాత మనిషి చేంజ్ కాకపోతే ఆయన మనిషే కాదు. హలో సార్ నువ్వు సో దయచేసి లాస్ట్ అండ్ ఫైనల్ ఇలాంటి కస్టమర్ ప్లాన్ని, ఇలాంటి లొకేషన్ ప్లాన్ని మనం నేర్చుకొని ఏం చేయాలి? మన మార్కెట్లకు ఏం చేయాలన్నా రోజు సాయంత్రం కాగానే మా సార్ ఒకటే అంటుండే, అరే niranjan అద్దం దగ్గరకు పోయినాక మొగైనా నువ్వు ఇవాళ ఏం పని చేసినావు రా అని అడగాలంట. మొగైనా హలో ఎస్ సార్ నువ్వు నేర్చుకుంటాడు మనోడు, కోట్లు వేసుకుంటాడు, అన్నీ చేస్తాడు. ఏం చేయాలి కస్టమర్కి చెప్పాలి పోయి. హలో ఎస్ సార్ నువ్వు అని లాస్ట్ అండ్ ఫైనల్ మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నా. ఈ కస్టమర్ ప్లాన్ నేర్చుకున్నారు, లొకేషన్ ప్లాన్ నేర్చుకున్నారు, కస్టమర్లు కూడా పోయి చెప్దామని ప్రయత్నం చేస్తారు. కానీ కంపెనీలు సపోర్ట్ చేస్తలేవు. ఏం చేస్తలేవు? కంపెనీలు సపోర్ట్ చేస్తలేవు, లీడర్స్ కరెక్ట్గా సపోర్ట్ చేస్తలేరు, కంపెనీలు కస్టమర్కు డెవలప్మెంట్ సరిగా ఇస్తలేరు. హలో ఎస్ సార్ నో? పేరుకేమో లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మీటింగులు పెడతారు, కానీ కస్టమర్కి మాత్రం డెవలప్మెంట్ ఇస్తలేరు, ఏజెంట్లకు మాత్రం సరిగ్గా డబ్బులు ఇస్తలేరు. మరి ఎలాంటి కంపెనీని ఎంచుకోవాలి? ఎలాంటి కంపెనీని ఎంచుకోవాలన్నా టీఎంస్ అని నేను చెప్పట్లేదు మీ అందరికీ, మీ హృదయాంతరాల లేక వస్తున్నటువంటి పదం అది. నేను చెప్తే మీరు చెప్తలేరు ఆ పదము. హలో సార్ నో అని నేను ఒకటే కస్టమర్ని, ఎవరైనా ఒక కస్టమర్ ఎవరైతున్నారో టీఎంస్ యొక్క పాత ప్రాజెక్ట్ తీసుకుపోయినా కూడా ఆయన కళ్ళు మూసుకొని ఏమంటాడు తెలుసా? నాకు ఇన్ననే ఇళ్ళనని ఇప్పిమని చెప్తాడు. హలో సార్ నో? అంటే నేను ఏమంటున్నా అంటే బయట దునియా కంపెనీలు ఉన్నాయి, వేరే కంపెనీలతో ఈ కంపెనీ నువ్వు కంపేర్ చెయ్యనే చేయకు, చెయ్యనే చేయకు. నేను ఈ స్టేజ్ మీద ఉండి మాట్లాడతలేను, నేను నా హృదయాంతరాలకెళ్ళి మాట్లాడుతున్నా. నేను కూడా దునియా కంపెనీలు చూసిన, ఇందాక సార్ చెప్పినట్టు చాలా కంపెనీలో మాట్లాడినా మేము, కానీ కస్టమర్లు ఇంత వేగవంతంగా బాలనగర్ ప్రాజెక్ట్ని 3 వారాల్లో వేగవంతంగా డెవలప్మెంట్ చేసిన ఇవాళ దాకా shadnagar అసలు ముట్టనే లేడు.
3 వారాల కింద ప్రాజెక్ట్ ఎట్లుండే? హలో ఎస్ సార్ నో. రెండో వారం ఎట్లుంది? మొన్న వారం ఎట్లుందన్నా? అద్భుతంగా ఉందన్నా. హలో ఎస్ సార్ నో. మరి ఇలాంటి మంచి కంపెనీని కస్టమర్ ప్లాన్ నేర్చుకున్నాము, కమిషన్ ప్లాన్ నేర్చుకున్నాము, లొకేషన్ ప్లాన్ నేర్చుకున్నాము. ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, పోయి పబ్లిక్ అందరికి చెప్తున్నాము. ఒకవేళ కంపెనీ మనకు సపోర్ట్ చేయలేదు అనుకో, నువ్వు ఏడ సక్సెస్ఫుల్ అవుతావు? హలో ఎస్ సార్ నో. అంటే నేనేం చెప్పే ప్రయత్నం చేస్తున్నా మీ అందరికంటే, మీరు ఎంచుకున్న కంపెనీ ఏదైతుందో చాలా అద్భుతమైనటువంటి కంపెనీ ఉంది. కస్టమర్ యొక్క శ్రేయస్సు కోరుకునేటువంటి కంపెనీలో మీరు జాయిన్ అయ్యారు. హలో సార్ నో. సార్ నేను ఎన్నో కంపెనీలు చూసినా సార్, కానీ మీలాగా స్టేజ్ మీద ఇంత అద్భుతంగా మాట్లాడిన వాళ్ళని మాత్రం నేను చూడలేను సార్. నేను అస్సలు చూడలేదు. ఎందుకంటే కింది స్థాయి నుంచి వచ్చింది కాబట్టి ప్రతి కస్టమర్ది ప్రతి లీడర్ది తెలుసు. హలో ఎస్ సార్ నో. సో దయచేసి వేరే కంపెనీలని ఈ కంపెనీతో పోల్చకండి, వేరే కంపెనీలని ఈ కంపెనీతో పోల్చకండి. పోల్చాలని అనిపిస్తే నువ్వు 101% ఒకసారి మా ప్రాజెక్టులు పోయి చూసిరా. హలో ఎస్ సార్ నో. అన్న మీ అందరు ఇక్కడ ఉన్నారు కదా, ఇక్కడ మీ అమ్మ ఉంది, నీకు కొన్ని వేల నరాలు జన్మనిచ్చినటువంటి తల్లిని ఇక్కడ నిలబెట్టాం, ఇక్కడ హీరోని నిన్ను నిలబెట్టాం. అయ్యా నీకు ఇద్దరిట్లో ఎవరిష్టం అంటే నువ్వేం చెప్తావు వాడికండి? చెప్పాలి, దేవుడు నోరిస్తే. ఇంకా గట్టి చెప్పాలి, అమ్మని గుర్తు చేసుకొని చెప్పాలి. ఆ రాగం వస్తలేదు, హృదయంలోకి రావాలి అమ్మ అని. హలో ఎస్ఆర్ నో. ఎవరమ్మా? అమ్మ. హలో ఎస్ఆర్ నో. అంటే ఆమె ఎంత అందంగా ఉండాలి, ఆమె ఏమని ఉండాలి, కొన్ని వేల నరాలు తెంచుకొని జన్మనిచ్చినటువంటి తల్లిని మాత్రం మనం వదలం. హలో ఎస్ఆర్ నో. అన్న ఈ కంపెనీ ఏదైతుందో, బయట ఎన్నో సినిమా హీరోయిన్లు ఉంటాయి, ఈ కంపెనీ ఏదైతుందో అమ్మతో సమానం. ఎందుకంటే కస్టమర్ను చూస్తుంది, ఇటు ఏజెంట్లను కూడా చూస్తుంది. దయచేసి బయటి కంపెనీతో కంపెనీ పోల్చకండి. ఎవరైనా కంపెనీ పోల్చాలనిపిస్తే బాలనగర్ వెంచర్ను పోల్చు, ఎవరైనా కంపెనీ పోల్చాలనిపిస్తే కొందూరు వెంచర్ను పోల్చాలి. హలో ఎస్ఆర్ నో. పోదామా ముందుకెళ్దామా? ఏం చేయాలి? ఒక కస్టమర్ ప్లాను, ఒకటి లొకేషన్ ప్లాను. ఎన్ని రోజులు నేర్చుకోవాలి? ఏమొచ్చినాయి ఇంకా? హలో ఎస్ఆర్ నో. ఇక 16 ఎకరాల భూమి కూడా కొన్నాను పెద్దలు. కొట్టారు కొట్టారు బాబు. ఈ రెండే చేసి, ఈ రెండే జీవితం మొత్తం చేంజ్ అయిపోయింది. ఓడోడు అన్నాడు, అరే 2 కిలోమీటర్లు పక్క జరిగితే ఏమన్నాడు తెలుసా? అరే వీడు బతకనికి వచ్చిండ్రా అన్నాడు. అరే ఇలా బతకనికి వచ్చిన ఇల్లు చూడాలంటే ఇట్లా చూడాలి నా కొడుకాడు. ఏం చేసి కస్టమర్ ప్లాను, ఈ రెండే రెండు. హలో ఎస్ఆర్ నో. ఏం లేని పడి చవాల్సిన అవసరం లేదు. ఎన్ని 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 ఎకరాల భూమి కొన్నాను అని అమ్మ తోడు ఎంతమంది ఫామ్ హౌస్ పోయారో నాకు తెలియదు, కానీ వేరే ఫామ్ హౌస్ పోతే నీకు 7 గంపల పాపం చుట్టుకోవాలి. నీ ఓన్ ఫామ్ హౌసే కట్టాలి. ఏం కట్టాలి? నీ ఓన్ ఫామ్ హౌసే కట్టాలి. ఈ ఇండస్ట్రీకి వచ్చి మా సార్ చెప్పిండు, niranjan ఒకటి కస్టమర్ ప్లాను, ఒకటి లొకేషన్ ప్లాన్ నేర్చుకో బిడ్డ అని చెప్పిండు. గత 9 సంవత్సరాల కాలంలోని 7 ఫామ్ హౌస్లు కట్టిన, 7 ఫామ్ హౌసెస్.
కొందరు హుషారుగా నిజమే అంటావా? హుషారుగా దీని మీద ఫోకస్ ఉన్నది ఆయనకు. కస్టమర్ ప్లాను, కమిషన్ ప్లాన్, నిజమే అంటావా? హలో హలో ఎస్ఆర్, హలో పోదు మనం ముందుకెళ్దామా? ఒకటి కస్టమర్ ప్లాను, రెండోది లొకేషన్ ప్లాను. అది నేర్చుకొని ఎక్కడ పోవాలి? మార్కెట్లో తిరగాలి. హలో ఎస్ఆర్, మార్కెట్లో తిరిగితే ఏమవుతుంది? మన కంపెనీలు సపోర్ట్ చేయట్లేదు, అవునా కదా? సో మరి టీ హోమ్స్ కంపెనీ ఏం చేస్తుంది? అద్భుతంగా సపోర్ట్ చేస్తూ ఉంది. మరి ఇలాంటి కంపెనీ మనం లేట్ ఎందుకు చేయాలి? ముందుకు వెళ్ళాలా వద్దా? పోదామన్నా ముందుకి. So thank you very much ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు. రానున్న రోజుల్లో 101% మా సపోర్ట్ కూడా మీ అందరితో పాటు ముందుకెళ్ళాలి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much, thank you very much.
Thank you so much sir. గట్టిగా రౌండ్ ఆఫ్ అప్లాజ్, గట్టిగా ఒకసారి సార్కి లేచి చప్పట్లు కొట్టాలి, లేచి. Yes, yes, wonderful. Thank you so much sir, thank you. So thank you everyone. Okay, so yes, ఈరోజు ఇంకా మీరందరూ నిద్రపోతారా? Okay, thank you so much sir, Niranjan sir, for wonderful speech. Over to CMD sir.
Excellent diamonds friends. అదే సార్ చెప్పినట్టు నీళ్ళున్న దగ్గర బోర్ వేయాలంటే సార్ కష్టపడ్డారు కాబట్టి అన్ని సంపాదించినారు కాబట్టి అంత స్ట్రెంత్ ఉంది అందులో. నిజంగా కంపెనీని నేను ఏమంటున్నా మీకు ఫైనల్గా కంపెనీ ఒకటి మంచి ప్లాట్ఫామ్ ఉండాలి కాబట్టి కంపెనీ టీ హోమ్స్ వాడుకుందాము. ఈ టీ హోమ్స్ను పట్టుకొని సార్లాగా ఒక 4 ఫామ్ హౌస్లు, ఒక 4 కార్లు, మన ఫ్యామిలీ సూపర్ తయారు చేయాలని నా డ్రీమ్. నిజంగా సార్ అది అద్భుతం రియల్గా, అంత ఆషామాషా కాదు real estate విజన్ కూడా. ఇంతకుముందు నేను ఒకటి చెప్పినా మీకు ఒక విజన్. ఆ విజన్ ఏంటంటే అందరం కలిపి ఒకటే మైహోమ్ భూజాలో నేను ఉంటాను. నేను ఉండడం కూడా ఏదో ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ నాకు ఏదో దొరికితే తీసుకోలే, 35th floor ఏది ఉంటే అదే కావాలన్న. అంటే ఎందుకంటే ఫ్యూచర్లో ఇదంతా ఇప్పుడు కేజీఎఫ్లో ఒక డైలాగ్ ఉంది, ఈ ముంబై మొత్తం ఏలాలంటే లోతు ఎంత తెలుసుకోవాలన్నట్టు, పైన ఉంటేనే తెలుస్తుంది అన్నట్టు. ఈ ఆఫీస్ కూడా ఎక్కడ నుండి చూస్తే ఆల్మోస్ట్ 50% Hyderabad ఉన్నది మనకి కనుసంధానంలో. అంటే ఆల్మోస్ట్ ఈ మొత్తం మనకి మన గ్రిప్ కావాలంటే అంత విజన్ ఉండాలంటన్న రియల్గా. ఆ విజన్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. ఎనీవే ఈరోజు ఆల్మోస్ట్ 2 గంటలకు మనకి లంచ్ ప్లాన్ చేస్తున్నాము, 2 o'clock. ఈరోజు ఒక గ్రేట్ బర్త్డే సెలబ్రేషన్ ఒకటి ఉంది. ఎనీవే మేడం గారు Deepak sir and Aruna madam గారు.